Happy day, happy day, happy day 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 enjoy day. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్ డే. ప్రతి ఒక్కరికి కార్లు ఇప్పించేద్దాం, తగ్గదల. Saif Cars World మీద నమ్మకం పెట్టుకున్న ప్రతి ఒక్కరికి కార్లు ఇప్పిస్తాం. చాలా వందల మంది కాదు వేల మందికి ఇప్పించినాం. ఆశ పెట్టిన ప్రతి ఒక్కరికి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పిస్తాడు సైఫ్ అన్న. బట్ వీడియోలో పోదాం, లేట్ చేయకుండా స్క్రీన్ చూడవచ్చు. ఈ రోజు ఒకటి కాదు రెండు కార్లు అప్లోడింగ్ అవుతున్నాయి. ఒక కారు వచ్చేసి హైదరాబాద్ తెలంగాణ స్టేట్ నుండి, మరొకటి ఆంధ్రప్రదేశ్ స్టేట్ రాజమండ్రి నుండి, రెండు కార్లు. బట్ ఫస్ట్ కార్ అయితే చూడొచ్చు, Mahindra Scorpio model two thousand eleven, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, A C working ఉంది. Company paint, non accident, second owner car, one lakh eighty five thousand kilometres reading తిరిగింది. ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. బట్ ఇది ఆటోమేటిక్ గేర్ అన్న, ఆటోమేటిక్ కార్ ఇది, ఓకేనా? మాన్యువల్ కాదు, ఆటోమేటిక్ కార్. దీని ప్రైస్ అన్న త్రీ ల్యాక్ ఫిఫ్టీ ఎక్స్పెక్ట్ చేస్తే మనం ఒకటే చెప్పినాం, two lakh forty five thousand పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్. రెండు లక్షల నలభై ఐదు వేల్లో తగ్గింపు ఉంది. Mahindra Scorpio automatic two thousand eleven, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. హైదరాబాద్ నాగోల్ నుండి పెట్టిర్రు, ఓకేనా? నాగోల్ నుండి పెట్టిర్రు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్లీ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. రెండు లక్షల నలభై ఐదు వేలలో తగ్గింపు ఉంది, హైదరాబాద్ నాగోల్, ఓకేనా? బట్ పోతే సెకండ్ కార్ వచ్చి చూడొచ్చు మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ రాజమండ్రి, రాజమండ్రి రాజమంజరి అని పాట ఉండే రాజమండ్రి నుండి మనకు అన్న Alto L X model two thousand five, two thousand twenty five వరకు R C, sorry two thousand five two thousand ట్వంటీలో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. సింగిల్ ఓనర్ కార్ ఇది. ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ రెన్యువల్ చేయించలే. బట్ పోతే manual steering, manual window, A C మాత్రం చిల్డ్ ఉంది. Company paint, one two piece touch-ups అయినాయి. ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా? ఇంజన్ కూడా గుడ్ కండిషన్ అంటున్నారు. దీని ప్రైస్ యాభై ఎక్స్పెక్ట్ చేసిరు, మనమైతే నలభై ఐదు వేల ఐదు వందలు దాంట్లో, సారీ నలభై నాలుగు వేల ఐదు వందలు దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. Alto L X model two thousand five, mileage కూడా ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్ ఉండే, బట్ ఎల్పిజి తీసేసుకున్నారు, ఓన్లీ పెట్రోల్ మీద వర్కింగ్ ఉంది, ఓకేనా? లొకేషన్ వచ్చేసి రాజమండ్రి. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. సీరియల్ నెంబర్ వన్ వచ్చేసి స్కార్పియో, సీరియల్ నెంబర్ టూ వచ్చేసి ఆల్టో, ఓకేనా? ఇక డీటెయిల్స్ నేను చెప్పట్లేదు, ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి పనులు చేసుకోండి, ఓకేనా? ఉంటా right, best of luck, nice day, happy Sunday, enjoy day. Right అన్న.